ఏమిటి నువ్వు అనేది? అది చూస్తే చూలాలయ్యే. కొద్ది రోజులు అచ్చట్లో ముచ్చట్లో మానుకుంటే ఒంటికి మంచిదని పోరు పెట్టి మరీ చెప్పానే. నిన్న చెప్పానో లేదో ఈ రోజు తిరిగి వచ్చి అక్కడ నొప్పి ఇక్కడ నొప్పి అంటే ఏమిటి అర్థం? ఏమిట్రా బెల్లం గుట్టను రాయలా నుంచున్నావు? ఒక్క రాత్రికి దూరంగా పడుకోలేవాయే, మాసమంతా ఎలా తట్టుకుంటావురా?
అది కాదండి.
ఏంటి కాదండి గేదండి? ఏమ్మా, వాడికైతే బుద్ధి జ్ఞానం లేదు, నీకేమైంది తెలివి? వెంటనే ఒక గంట గంటి వాకిట్లో పడుకోమనాలి, వాడితో నువ్వు తందనాలు ఆడుంటావు.
12 అయ్యేదాకా వాకిట్లోనే పడుకున్నారండి. బయట మంచుగా ఉందని లోనకు వస్తానన్నారండి. నేను ఇదంతా నిజమేనని నమ్మానండి. చివరికి చూస్తే ఈ మడిసి. అమ్మా.
ఏమే నీ బుద్ధి చూపించవే, నామే తప్పేలేదయ్యా. రాత్రి అన్నం పెట్టినప్పుడు వద్దు వద్దున్న ఇదే ములక్కాయ పులుసు వేసుకో వేసుకొని పోసేసింది.
ములక్కాయ? ఇదిగో, నీకేమైనా జ్ఞానం ఉందా? నేనే అని దూరంగా పడుకోమన్నాను, నువ్వేమో ములక్కాయ పులుసేసి పెట్టావు. మంచి చెడు తెలియకుండా వండి పెడితే ఎలా? అది వైద్యుడి మాట వినకపోతే అంతే అవుతుంది.
ఓహో, ములక్కాయల్లో ఇంత వ్యవహారం ఉందా? సరే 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 సరే. అమ్మా పరాశక్తి, ఈ రోజు రాత్రి ఒక ముచ్చటైన రాత్రిగా దీవించు. ములక్కాయ ఇగురు, ములక్కాయ వేపుడు, ములగాకు, ములగ పువ్వు, ములక్కాడ పులుసు.
ఏంటి అంతా ఒకే ములక్కాయలమయంగా ఉంది?
2 రోజులుగా చంటోడు జిర్రం చూస్తున్నాడుగా, ములక్కాయలుండి వాసన చూపిస్తే చంటోడికి మంచిదని వైద్యుడు చెప్పాడు. అందుకే అన్ని ములక్కాయలతో చేసి పెట్టా.
ఇదిగోరా వాసన చూడు.
నేను వాడికి వాసన చూపించాను, నువ్వు తిను.
ఇదిగోరా వాసన చూడు, వాసన చూడు.
ఇంకా నిద్ర పట్టలేదనుకుంటా.
ఏం లేదు, ఎప్పుడు పడుకోగా నిద్ర పట్టేది, ఈరోజు అదేమిటో ఒక మాదిరిగా ఉంది.
ఒక మాదిరి అంటే ఏమిటి?
లేదు, కొంచెం ఉక్కబోస్తుంది అంతే. ఏయ్, బయట సరిగ్గా వేసి పడుకో.
నిద్రలో బయట అటు ఇటు జారుతుంది.
ఏ సరిగ్గా సరిగ్గా.
అరేరే, ఏమయ్యా చంటోడు ఏడుస్తుంటే వినపడ్డలా? లేచి ఆడించకూడదా నువ్వు?
ఏ నాకు చెప్పకపోతే నువ్వు ఆడించొచ్చుగా.
నీ పక్కనే కదయ్యా పడుకున్నాడు, ఆడించు.
నేను ఇప్పుడు లేవలేను.
ఏ
నేను లేవను అని చెప్తున్నాగా.
సరే, అలా పడుకోనైనా ఒక పాట పాడచ్చుగా, చంటోడు నిద్రపోతాడు.
అయ్యో ఏడ్చినా పర్వాలేదు, ఊరికే లోడలోడ వాగ మాకు, మాట్లాడుకో.
సరే, నేనైనా ఒక పాట పాడినా? చెప్పయ్యా.
ఏదో ఒకటి చెయ్యి.
లాలీ లాలీ జో, లాలీ లాలీ జో.
ఏయ్, ఏంటి నువ్వు పాడే పాట?
లాలిపాట.
లాలిపాట? ఇది లాలిపాట కాదే, ఇది వేరే విధమైన పాట.
అది వాళ్ళ వాళ్ళ మనసు బట్టి ఉంటుంది. చంటోడు ఏడు పాపేశాడుగా.
ఇటువంటి పాటలు నువ్వు పాడొద్దు, మాట్లాడకుండా పడుకో. దాయ్ నోరు మూసి పడుకోరా. ఈ టైంలో ఇటువంటి పాటలు కావాలరా నీకు?
పాపం చంటోడు, నీకు నచ్చలేదని రాత్రిపూట వాడినెందుకు ఏడిపిస్తావయ్యా? పాడనా?
సరే పాడు చావు.